ఢీ షో నుంచి మళ్ళీ ఇంకో కొరియోగ్రాఫర్ మీద పోక్సో కేసు పడింది. ఇంతకీ ఆ కొరియోగ్రాఫర్ ఎవరు, ఈ కేసు ఎందుకు పడింది, అసలు ఏం జరిగింది, ఈ విషయాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మన ఛానల్లో వచ్చే అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో రీసెంట్గా చూసుకున్నట్టయితే జానీ మాస్టర్ కేసు మరవక ముందే ఈ విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన మీద కూడా ఒక పోక్సో కేసు పడింది. దీని కారణంగా ఆయన నేషనల్ అవార్డు కూడా సెంట్రల్ గవర్నమెంట్ రద్దు చేసింది. సో ఆ తర్వాత ఏంటంటే ఆయన చాలా ఆరోపణలు ఎదుర్కొన్నారు. దాని తర్వాత ఇప్పుడు అదంతా మర్చిపోయి ఇప్పుడు ఆయన కెరియర్ రీస్టార్ట్ చేశారు మళ్ళీ. సో అయితే ఏంటంటే ఇదంతా ఈ ఇష్యూ మర్చిపోక ముందే ఢీ షో నుంచి ఇంకో కొరియోగ్రాఫర్ మీద కూడా ఒక పోక్సో కేసు పడింది. ఆ కొరియోగ్రాఫర్ ఎవరో కాదు, కృష్ణ మాస్టర్. ఆయనకి ఢీ షోలో మంచి క్రేజ్ ఉంది ఒక కొరియోగ్రాఫర్ గా. అట్ the same time ఆయన స్టార్ హీరోల సినిమాలకు కూడా కొరియోగ్రఫీ చేశారు. అయితే ఏంటంటే గత నెలలో ఆయన మీద అంటే ఒక మైనర్ అమ్మాయిని ఆయన రేప్ చేసినట్టు, అంటే సెక్షువల్ గా హెరాస్ చేసినట్టు వాళ్ళ పేరెంట్స్ గత నెలలో కేసు పెట్టారు. కేసు పెడితే ఏమైందంటే ఆ టైంలో ఆయన ఎస్కేప్ అయిపోయి బెంగళూరు వెళ్ళిపోయారు. బెంగళూరు వెళ్ళిపోయినప్పుడు అంటే ఆయనకి రీసెంట్ గానే మ్యారేజ్ అయింది. వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉంటారో ఆవిడ దగ్గర దగ్గర దగ్గరకు ఒక పది లక్షలు తీసుకుని ఆయన బెంగళూరు ఎస్కేప్ అయిపోయారు. ఎస్కేప్ అయిపోయిన తర్వాత రీసెంట్ గానే గచ్చిబౌలి పోలీసులు స్పెషల్ టీమ్ తో బెంగళూరు వెళ్ళి అక్కడ ఆయన్ని అరెస్ట్ చేశారు. అయితే ఏంటంటే ఇంకా ఇది ఈ కేసు ఏదైతే ఉందో ఈ పోక్సో కేసు, ఇది ఆరోపణైనా లేకపోతే నిజంగా జరిగిందనేది ఇన్వెస్టిగేషన్ లో తెలియాల్సి ఉంది. అయితే ఏంటంటే గతంలో కూడా ఆయన ఇన్స్టాగ్రామ్ లో కొంతమంది ఆ అమ్మాయిల్ని మోసం చేశారు, ఇన్స్టాగ్రామ్ ద్వారా వాళ్ళతో పరిచయాలు పెంచుకుని మోసం చేశారనే అలిగేషన్స్ కూడా ఉన్నాయి. బట్ సో దీన్ని బట్టి మనం ఇది జడ్జ్ చేయలేం. బట్ కాబట్టి సో ఇది ఓన్లీ ఆరోపణైనా లేకపోతే నిజంగా జరిగిందా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. సో జనరల్ గా అంటే ఎప్పుడైనా సరే ఎవరైనా ఈ మైనర్ అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలంటుంటారు. ఎందుకంటే ఈ పోక్సో కేసు ఏదైతే ఉందో అది చాలా డేంజరస్ అన్నమాట. నిజంగా ఒక్కసారి ఆ కేసు వల్ల మనం లోపలికి వెళ్ళామంటే, ఒక్కసారి పోలీస్ స్టేషన్ అడుగు పెట్టామంటే పోక్సో కేసు వల్ల అది మళ్ళీ బయటికి రావడం అనేది చాలా కష్టం నిజంగా. ఎందుకంటే మేము గతంలో కూడా కొన్ని వీడియోస్ లో చెప్పాం, మేము పోక్సో కేసు గురించి కొన్ని వీడియోస్ లో చెప్పాం. సో అది ఎంతో డేంజర్. అంటే ఒక్కసారి ఈ మైనర్ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. పైగా ఏంటంటే ఇదంతా వీళ్ళ మీద ఈ కేసులన్నీ ఎందుకు పడతాయంటే కొరియోగ్రాఫర్స్ మీద, సో వీళ్ళు డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు సో కొన్ని కొన్ని డ్యాన్స్ మూవ్స్ ఉంటాయి. సో ఏంటంటే చాలా కొన్ని కొన్ని అసభ్యంగా ఉంటాయి కొన్ని కొన్ని డ్యాన్స్ మూవ్స్ కానీ, అంటే సో వాళ్ళని పట్టుకుని డ్యాన్స్ చేయించడం, సో ఇలా డ్యాన్స్ కొరియోగ్రఫీ చేస్తున్నప్పుడు ఇదంతా జరుగుతుంది. సో దీని కారణంగా ఏంటంటే అది ఏంటంటే కొంతవరకు ఓవర్ the boundaries వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలా వెళ్ళిపోవడం వల్ల ఇటువంటి పోక్సో కేసులు పడ్డం కూడా జరిగింది. సో దీని తర్వాత ఆయన కెరియర్ ఏమైందనేది ఇంకా డౌటే. ఎందుకంటే ఈ అలిగేషన్ తర్వాత సో ఎంతోమంది ఆ ఆయనకి ఆపర్చునిటీస్ ఇవ్వడానికి కొంచెం ఆలోచిస్తారు. సో కాబట్టి దీని తర్వాత ఆయన కెరియర్ ఎలా ఉంటుంది అనేది మనం చూడాలి. అట్ the same time ఇది ఓన్లీ ఆరోపణే అయితే ఓకే, బట్ ఇది ఆరోపణ కాకుండా నిజంగా జరిగిందంటే మాత్రం ఆయన ఆ కోర్టు మెట్లు ఎన్నోసార్లు ఎక్కాల్సిందే. సో ఇది మాత్రం మనం కన్ఫర్మ్గా చెప్పొచ్చు. సో ఏదేమైనా సరే ఈ పోక్సో కేసు ఏదైతే ఉందో అది చాలా డేంజర్. సో ఇప్పుడు ఈ ఢీ షో కొరియోగ్రాఫర్స్లోనే ఇద్దరి మీద ఈ పోక్సో కేసు పడింది. సో దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్స్లో చెప్పండి. అలానే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.